Hello YouTube family, welcome to my YouTube channel. నేను దేవి ప్రశాంత్ గొన్న. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా వారు వైకుంఠ ఏకాదశికి తిరుపతి వెళ్ళారు. మా వారు అత్తయ్య వెళ్ళారు. అలాగే నేను మా ఇంట్లో ఎలా పూజ చేసుకున్నాను అనేది ఈ వ్లాగ్లో చూస్తారు. మా పిన్ని ఎవ్రీ ఇయర్ వెళ్తారు వైకుంఠ ఏకాదశికి. అక్కడ లైటింగ్ అని, పువ్వుల డెకరేషన్ అని చాలా బాగుంటుందని చెప్తారనమాట. సో ఈసారి ఎలా ఉంటుందో ఒకసారి చూద్దామని చెప్పేసి మా వారు కూడా వెళ్ళారు. అండ్ చాలా చాలా బాగుంది. దేనికి అది వీడియో కాల్ చేసి నాకు ఎప్పటికప్పుడు చూపించారు. ఈ టైంలో తిరుపతి చాలా రష్గా ఉంటుంది కదా, అందుకనే పిల్లల్ని తీసుకొని వెళ్తే ఇబ్బంది అవుతుందని చెప్పేసి నేను వెళ్ళలేదు. మా వారు, అత్తయ్య, మా పిన్ని ముగ్గురు వెళ్ళారు. ఇలా వీడియోలో చూస్తుంటేనే ఎంత బాగుంది, నిజంగా డైరెక్ట్గా చూస్తే ఇంకెంత బాగుంటుందో. వీళ్ళైతే ఒకరోజు ముందే వెళ్ళిపోయారు. యాక్చువల్గా అయితే మనం దర్శనం టికెట్స్ కూడా ముందే బుక్ చేసుకుని వెళ్తాం కదా, కానీ వైకుంఠ ఏకాదశికి అక్కడే డైరెక్ట్గా ఇస్తారంట. అందుకని ఏ టైంకి వస్తుందో తెలియదని చెప్పేసి ముందుగానే వెళ్ళిపోయారు. వీళ్ళకి కరెక్ట్గా ఫ్రైడే రోజే వచ్చాయి. అంటే వైకుంఠ ఏకాదశి ఏ రోజు స్టార్ట్ అవుతుంది, ఏ రోజు అయితే వచ్చిందో ఆ రోజే వచ్చాయి అన్నమాట. ఆ రోజే దర్శనం కూడా అయింది. మార్నింగ్ అయితే చాలా తొందరగా అయిపోయింది దర్శనం. అండ్ ఇక్కడ కమలం పువ్వుల నుండి అమ్మవారు వస్తున్నట్టు లైటింగ్ అరేంజ్ చేశారు. ఎంత బాగుందో. ఇదంతా లక్షవారం నైట్ అనమాట. ఇంకా శుక్రవారం టికెట్స్ దొరికేసాయి కదా, ఏ టైం అయినా సరే దర్శనం అయిపోద్దని చెప్పేసి ట్రైన్ టికెట్ శనివారం నుండి శుక్రవారంకి మార్చేసుకున్నారు. అది క్యాన్సిల్ చేసేసి శుక్రవారంకి బుక్ చేసుకున్నారనమాట. శుక్రవారం దర్శనం ఏ టైంకి అవుతుందో తెలీదు. ఇంకా ఆ తర్వాత ట్రైన్ టైం అయిపోతుంది, ఇంక ఇవంతా చూడడానికి అవ్వదు కదా. లక్షవారం ఇంక ఎలాగ ఖాళీయే కదా, నైట్ అక్కడే స్టే చేయాలి కాబట్టి ఇది లైటింగ్స్ డెకరేషన్ అన్నీ చూశారు. పువ్వుల డెకరేషన్ అప్పటికి ఇంకా అవ్వలేదంట, ఓన్లీ లైటింగ్స్ అయ్యాయి. పువ్వుల డెకరేషన్ ఇంకా చేస్తున్నారంట లోపలంతా. మార్నింగ్ అయితే అలౌ చేస్తామని చెప్పారు. ఇంకా అక్కడికి వెళ్ళలేదు. ఇక్కడ లైటింగ్స్ అన్నీ చూసుకొని రూమ్కి వెళ్ళిపోయారు. ఫ్లవర్ డెకరేషన్ అయితే చాలా చాలా బాగుంది, నెక్స్ట్ లెవెల్లో. అసలు అన్ని పువ్వులు ఎక్కడున్నాయో కూడా తెలీదు, అన్ని పువ్వులు ఉన్నాయి. నేనైతే ఫ్రైడే మార్నింగ్ 2-3 కల్లా వెళ్ళిపోండి దర్శనానికి, తొందరగా అవుతుంది కదా అని చెప్పాను. కానీ అలా అలో చేయరనేసారంట, 10 o'clock తర్వాతనే అలో చేస్తా అన్నారంట. సో అందుకని చెప్పేసి ఇంకా మార్నింగే ఇక్కడ మంచుతో చూడడానికి బాగుంటుంది కదా, వెళ్ళి నాకు చూపించి అని చెప్పేసి అంటే ఇక్కడికి వచ్చారనమాట. ఇంకా ముందొస్తే ఇంకొంచెం ఎక్కువ మంచు ఉండి చీకటిగా ఉండి ఇంకా బాగుండు. కానీ తనకి ఐడియా లేదు. నేను ఫోన్ చేసి మాట్లాడుతున్నప్పుడు ఇప్పుడు మంచు ఉంటుంది కదా వెళ్ళి చూపించు బాగుంటుంది అని చెప్పేసి అంటే ఇప్పుడు వచ్చారనమాట. కానీ మంచులో వీళ్ళందరూ అక్కడే బయటే పడుకున్నారంట. ఎలా పడుకున్నారో కానీ.
ఇదిగోండి ఫ్లవర్ డెకరేషను. అసలు ఎంత బాగుందంటే ఎన్ని రకాలుగా డెకరేట్ చేశారో. లోపలైతే సూపర్గా ఉంది, ఎంత బాగుందో. అలాగే స్వామి అమ్మవారిని కూడా అలాగే ఉంచారు, ఎంత బాగుందో. దర్శనం అయితే చాలా లేట్ అవుతుందేమో, అసలు రష్గా ఉంటుంది కదా అనుకున్నాము. కానీ మా వాళ్ళకైతే ఒక 1.5 అవర్లో పూర్తయిపోయింది. నేనైతే మార్నింగే పూజ చేసేసుకోవాలనుకున్నాను, కానీ ముందు రోజంతా ఇంటి పనులతో ఫుల్ బిజీగా ఉండడం వల్ల ఇంకా మార్నింగ్ లేవలేకపోయాను. మార్నింగ్ ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత నేను పూజ స్టార్ట్ చేసేసరికి లేట్ అయిపోయింది. చాలా లేట్ అయిపోయింది అనుకున్నాను, కానీ కరెక్ట్గా ఇక్కడ నేను పూజ చేస్తుండగా అక్కడ మా వారు దర్శనం చేసుకున్నారనమాట. తను దర్శనానికి వెళ్ళే ముందు ఫోన్ చేశారు, ఇలా దర్శనానికి వెళ్ళిపోతున్నాను, ఇంకా ఫోన్ మళ్ళీ దర్శనం అయిపోయిన తర్వాతే వచ్చి నేనే ఫోన్ చేస్తాను, మళ్ళీ ఫోన్ కలవకపోతే మళ్ళీ టెన్షన్ పడతామని ఇప్పుడే ఫోన్ చేస్తున్నానని చెప్పారు. నేను అప్పుడు ఇంకా పూజ స్టార్ట్ చేశాను అనమాట. పూజ పనులు ఇంకా స్టార్ట్ చేశాను, అంటే గడపకి బొట్లు పెట్టడము, ఈ తోమడం, ఇవన్నీ చేసుకొని నా పూజ కంప్లీట్ అయ్యి కాసేపు ఇలా కూర్చున్నాను. వెంటనే మా వారు ఫోన్ చేశారనమాట, ఆ దర్శనం అయిపోయింది అని చెప్పేసి. దర్శనం అయిపోయి బయటకు వచ్చి ఫోన్ తీసుకోవడానికి టైం పడుతుంది కదా, అలాగే నేను పూజ చేసేసుకొని ఆల్మోస్ట్ ఒక 20 మినిట్స్ వరకు కూడా అలా ఖాళీగా కూర్చున్నాను అనమాట. అప్పుడే ఫోన్ వచ్చింది, దర్శనం అయిపోయింది అనమాట అని. అప్పుడు అనుకున్నాను అనమాట, నేను దీపం వెలిగిస్తూ హారతిస్తున్న టైంలో మా వారు అక్కడ దర్శనం చేసుకున్నారు అని చెప్పేసి. ఎందుకంటే టైం అలాగే సింక్ అవుతుంది. పూజ లేట్ అయింది అనుకున్నాను, మార్నింగే చేయాలి అనుకున్నాను, కానీ ఓపిక లేక ఇంకా ఎప్పుడు వీలైతే అప్పుడు చేద్దామని చెప్పి వదిలేశాను. కానీ ఎప్పుడైతే నేను పూజ స్టార్ట్ చేసే టైంకి మా వారి దర్శనంకి వెళ్ళడం, మళ్ళీ నాకు నా పూజ అయిపోయింది, అక్కడ మా వారి దర్శనం అయిపోయింది. సో ఇద్దరికి అలా సింక్ అవ్వడం ఎందుకో కొంచెం హ్యాపీగా అనిపించింది. దర్శనం అది అయిపోయిందని ఫోన్ చేసిన తర్వాత అప్పుడు కొంచెం ప్రశాంతంగా అనిపించింది. ఎందుకంటే ముందు రోజు అంతా తొక్కిసలాటలు, అది బ్యాడ్ న్యూస్ అంతా వినడం వల్ల ఎప్పుడు ఎలా ఉంటుందో ఏంటో అని ఒక చిన్న కంగారు వచ్చింది.
ఏం చేస్తున్నావు బాబాని?
ఇంకా ఇది సాటర్డే మార్నింగ్ అనమాట. వాళ్ళు ఫ్రైడే నైట్ ట్రైన్ ఎక్కిస్తామన్నారు. మార్నింగే ఫోన్ చేశారు ట్రైన్లో నుండి.
Good morning.
మా రాముడు ఫోన్ మాట్లాడేసి మా చిన్నోడికి మాట్లాడతానంటే వాడు మాట్లాడట్లేదు. మా వాళ్ళకి పొంగల్ హాలిడేస్ వచ్చాయి. మా రాముడికి అయితే హాలిడేస్ ఉండవు, ఓన్లీ భోగికి సంక్రాంతికి. మా చిన్నోడికి అయితే ఒక 10 డేస్ హాలిడేస్, ఇంకేం వాడు ఇంట్లోనే ఉంటాడు. మా రాముడికైతే ఇంకా వాడు థర్స్డే నుండి స్కూల్కి వెళ్ళిపోవాలి. ఇంకా ఇంట్లోనే ఉన్నారు కదా, ముందు వాళ్ళకి టిఫిన్ పెట్టేసి నేను పూజ గది క్లీన్ చేసుకోవాలన్నమాట. ఫ్రైడే అని చెప్పి క్లీన్ చేయలేదు, ఇంటి పనులు జరుగుతున్నాయి, ఇంకా ఫ్రైడే క్లీన్ చేయలేదు. ఇంకా వీళ్ళు వచ్చే లోపల వంట అది చేసేసి పూజ గది క్లీన్ చేసేసి అన్నీ రెడీ చేసి ఉంచితే వాళ్ళు వచ్చి దండం పెట్టుకుంటారని చెప్పేసి ముందు వంట పని అంతా చేసేసి అప్పుడు పూజ పని చేస్తున్నాను. నైవేద్యం కూడా చేసేసి అన్నీ రెడీ చేసి పెట్టేశాను అనమాట. ఈలోపు మా వారు వచ్చి ఫ్రెష్ అయ్యి కొంచెం దీపం వెలిగించేసి దండం పెట్టేసుకున్నారు. ఇంకా మా పిన్ని ఎప్పుడు తిరుపతి వెళ్ళినా మా రాముడికి ఏదో ఒకటి ఇంట్రెస్టింగ్గా ఏవో కొన్ని బొమ్మలు అయితే తీసుకొస్తుంది. ఈసారి ఇది తీసుకొచ్చింది. మా వారేదో గన్ ఏదో తీసుకొచ్చినట్టున్నారు. అది తెచ్చిన వెంటనే పోయింది, ఒక్కసారికే అవగొట్టేశారు. ఏదైనా సరే తెచ్చిన 1-2 రోజులకే అది పోవాల్సిందే. మరి ఇది చూడాలి ఎన్ని రోజులు ఉంచుతారో. ఇది మాత్రం చాలా బాగుంది యాక్టివిటీ, ఇంట్రెస్టింగ్గా ఉందన్నమాట. చేపలు పట్టడం అంటే మనం చేపలు ఎలా పడతాం, వాటర్లో వలేసి అలా పట్టాలన్నమాట. ఇది ఇక్కడ అలా తిరుగుతూ ఉంటుంది. దీన్ని మనం అది ఏమో లోపల పెట్టి అవి ఫిషెస్ నోరు తెరుస్తూ ఉంటాయి అన్నమాట. దాని లోపల పెట్టి లాగాలి. ఆ పైన కూడా చిన్న ఫిషెస్ పెట్టొచ్చు, అవి మ్యాగ్నెట్, అవి ఈజీగా వచ్చేస్తాయి. బట్ ఇవి కొంచెం కష్టంగా ఉందన్నమాట. అండ్ పిల్లలు ఆడుకోవడానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. మా చిన్నోడైతే బాగా ఆడుతున్నాడు, బాగా నచ్చింది వాడికి. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.